Ballarshah దాటిన తర్వాత మళ్ళీ మీకు భూపాల్ పోయేదాకా మధ్యలో కొంచెం నాగపూర్ ఇట్లాంటి ఊర్లు వస్తాయి, చంద్రాపూర్, నాగపూర్ లాంటివి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎక్కడ చూసినా దట్టమైన అడవులు ఉంటాయి.
హ్మ్.
ఈ అడవులలో నుంచి మన ట్రైన్ రూట్ ఏదైతే ఉన్నదో దానికి సమాంతరంగా వార్ధా నది, వేన్గంగా నది వస్తాయి.
హ్మ్. ఓకే.
అంటే అంత దట్టమైన అడవుల నుంచి అక్కడి నుంచి ఫ్లాష్గా వస్తాయి కదా, ఇక్కడ వచ్చే వరకు ఆ వేగానికి ఏది తట్టుకోదు.
హ్మ్. ఓకే.
ఈ ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైంది నీరే.
నీరు.
నీరులోంచి నిప్పు పుడుతుంది, నీరుకు అడ్డంగా ఏది ఉంటుందో దాన్ని కొట్టేస్తుంది.
హ్మ్.
సో ఆ ఫోర్స్ వల్ల దానికి అప్పుడు దెబ్బతిన్నది. ఇప్పుడు ఏదైనా క్రాక్ మొదలైంది అనుకో, అదే రోజు కూలిపోద్దా?
మెల్లి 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 మెల్లిగా అవును.
మెల్లమెల్లగా పోతుంది. అయితే ఈ 1.5 ఇయర్లో ఏమైందంటే, అంటే జూలై 15 22, అక్టోబర్ 21 23, అంటే ఈ 14, 15, 16 నెలల కాలంలో వర్షాకాలంలో వచ్చే భారీ ఫ్లడ్స్ మళ్ళీ వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూలిపోయిన రోజు, కుంగిపోయిన రోజు కూడా 15 లక్షల క్యూసెక్లు వచ్చింది.
అవును. హ్మ్.
అంటే దాదాపు 150 టీఎంసీలు కుంగిపోయిన రోజు కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ క్రాక్ మెల్లమెల్ల మెల్లమెల్లగా కుంగేదాకా పోయింది.
ఓకే.
అయితే అది ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు నేను చెప్పింది వేదమని నేనన్నా, అది ఎంక్వైరీ చేయాలంటే 39 ఫీట్ల కిందికి పోయి ఎక్కడ నీళ్లు పోయినాయి చాలామంది తెలియదు.
హ్మ్. కింద 39 అడుగులు ఇసుకంత తీసి హ్మ్.
రేవంత్ రెడ్డి కూడా ఎట్లా మాట్లాడతారంటే చాలాసార్లు, అంటే నేనేమన్నా, ఎందుకంటే ఆయన ఇంజనీర్ కాదు, ఆయనకు అవగాహన లేదు, మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యిండు.
హ్మ్. హ్మ్.
బ్యారేజీలు ఎక్కడన్నా ఇసుకలు కడతారా అంటాడు.
హ్మ్.
బ్యారేజీలు ఉసుకలనే కడతారు.
హ్మ్.
అంటే బ్యారేజీల కింద పునాది ఉంటుంది కదా, ఉసుకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదైతే క్వశ్చన్ చేస్తున్నాడో అది తప్పు.
హ్మ్. హ్మ్.
ఇసుకలనే బ్యారేజీలు కడతారు.
హ్మ్.
అయితే ఆయన ఏమంటాడు, కింద గట్టి పునాది ఉండాలి కదా, అంటే అది ఇల్లు కట్టడానికి ఎట్లయితే మనం గట్టి పునాది దాకా బెందడి తీస్తాం కదా, అట్లా అనుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గట్టి పునాది దొరికినాక కట్టేది డ్యాము.
హ్మ్.
డ్యామ్కు బ్యారేజ్ తేడా ఏంటంటే, రాయి దొరికితేనే డ్యామ్ కడతారు.
హ్మ్.
ఎల్లంపల్లి దగ్గర రాయి దొరికింది కాబట్టి అది డ్యామ్ కమ్ బ్యారేజ్ అయింది.
డన్.
20 టీఎంసీలు స్టోర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బ్యారేజీల దగ్గర స్టోరేజ్ ఉండకూడదు, వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వదిలిపెడితేనే ఉండాలి.
హ్మ్.
కొంత పెట్టుకోవచ్చు, ఓ 10 టీఎంసీలు 5 టీఎంసీలు పెట్టుకోవచ్చు.
హ్మ్.
మేడిగడ్డ 16 టీఎంసీలకు ఉద్దేశించింది, కానీ అది కుంగిన రోజు అక్కడనే 10 టీఎంసీలే.
ఓకే. హ్మ్.
అయితే వచ్చిన ఫ్లో వచ్చినట్టు పోవడానికే బ్యారేజ్ పెడతారు కాబట్టి ఎక్కువ బర్డెన్ దాని మీద పడకూడదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైందంటే ఇసుకల్నే ఇది కడతారు, కట్టి రెండు పక్కల, ఇప్పుడు సపోజ్ పియర్స్ అన్నీ ఇట్లా ఉంటాయి, ఇట్లా ఇట్లా పియర్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ రెండు దిక్కుల పియర్స్ అటు దిక్కు ఇటు దిక్కు గోడలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ గోడలు దేంతో చేస్తారు తెలుసా?
హ్మ్.
మంచి గట్టి బోర్వెల్స్తో చేస్తారు.
ఓకే.
అంటే ఒకదాన్ని ఒకటి ఇట్లా ఏళ్ళు ఇట్లా అయితే ఇట్లుంటాయి కదా, ఇట్లున్నప్పుడు ఇళ్ళకెళ్ళి నీళ్ళ చుక్క పోతుందా?
హ్మ్. పోదు.
ఇట్లా ఏం చేస్తారంటే అన్ని బోర్లు వేస్తారు.
హ్మ్.
దీన్నే సీకెండ్ పైలింగ్ అనేది అంటాం కదా, సీకెండ్ పైల్స్ అంటే ఇవే అన్నట్టు.
అవును. ఓకే.
అంటే ఈ బోర్లు వేసి ఇళ్ళ కాంక్రీట్ నింపుతారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ దాపోతాయి తెలుసా ఈ బోర్లు?
హ్మ్.
ఎక్కడ గట్టి సర్ఫేస్ వస్తే అక్కడ దాపోతాయి.
ఓకే.
ఈ రెండింటి మధ్యలో ఇవన్నీ ఇవి ఉంటాయి, పోల్స్ ఉంటాయి, పియర్స్ అంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పియర్స్ ఉండేది రెండింటి మధ్యలో.
హ్మ్.
అంటే ఈ రెండింటి నుంచి చుక్క నీరు కూడా లోపలికి రాదు.
హ్మ్.
కింద 300 ఫీట్లు 200 ఫీట్లు ఎక్కడ రాక్ దొరికితే అక్కడ దాకపోతాయి ఇవి బోర్వెల్స్.
ఓకే. ఆ!
అందులో మంచి కాంక్రీట్ అంతా నింపుతారు. అంటే ఒక చెక్కు చెదరకుండా ఉంటుంది అది ఆ నిర్మాణం.
హ్మ్. హ్మ్.
అందులోకెళ్ళి హోల్ పడితేనే నీళ్లు బ్యారేజ్ కిందికి పోతాయి, అంటే ఈ పియర్స్ కిందికి పోతాయి.
బయట.
పియర్స్ కింద 13 మీటర్లు ఉన్నది, కొన్ని దిక్కులో కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. ఈ 13 మీటర్ల పియర్స్ కిందికి నీళ్లు పోకుండా 100-200 ఫీట్ల వరకు ఇవి ఉంటాయి, సీకెంట్ పైల్స్ ఉంటాయి. అయితే అది ఎక్కడ బ్రేక్ అయింది, ఎందుకు బ్రేక్ అయింది అది తెలుసుకోవాలంటే ఆ కిందికి పోయి 39 ఫీట్ కింద పియర్ కిందికి నీళ్ళు రావడానికి ఎక్కడ బుంగపడ్డది, ఎక్కడ కారణమైంది, ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఏం జరిగిందని చూడాలి.
రెండవది ఏంటంటే కాళేశ్వరంలో కొంత నిర్వహణ లోపం ఉన్నది. అంటే వీళ్లకు తెలంగాణ ఇంజనీర్లకు బ్యారేజీలు కట్టిన అనుభవం లేదు. ఇవే మొట్టమొదటి బ్యారేజీలు అన్నారం, సుందిల్ల. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు ధవళేశ్వరం దాకా నీళ్లు తీసుకుపోవడానికి బ్యారేజీలు కట్టలే మన దగ్గర.
ఓకే.
చాలామంది అంటారు గోదావరిలో నీళ్ళకి ఎంత తక్కువ ఉన్నది, వాళ్ళకేమైనా పిచ్చా, వాళ్ళు ఎందుకు ఆపుతారు అని. పాట కూడా రాసుకున్నారు, గలగల గోదావరి తరలిపోతుండాలి, విరవిర కృష్ణమ్మ పరుగులెడుతుండాలి, విజయవాడలో రాజమండ్రిలో బంగారు పంటలు పండాలి, తెలంగాణలో పీనుగలు లేవాలి, కష్టాలు కన్నీళ్ళు ఇక్కడ ఉండాలి, వాళ్ళ ముంగిళ్ళ మురిపాలు, మన ముంగిళ్ళ కన్నీళ్ళు.
పరుగులెడుతుంటాను.
పాట కూడా మన తెలుగు తల్లికి మల్లెపూ దండ, అందులో మనతో కూడా పాడించింది ఆ పాట.
మల్లెపూదండ. అవును అవును.
అయితే ఆ గలగల గోదావరి తరలిపోతుండాలంటే ఎక్కడ కూడా బ్యారేజ్ ఉండకూడదు కదా. ఎందుకు అవసరమైందంటే ధవళేశ్వరం దగ్గర స్టోరేజ్ లేదు, 2 టీఎంసీలే ఆడుండే స్టోరేజ్. 2 టీఎంసీల స్టోరేజ్తో 14 లక్షల ఎకరాలు పంటలు పండుతాయా తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో?
ఓ ఓ.
పండాయి కదా. మరి వాళ్ళకు జూన్లో నాట్లేస్తారు. గోదావరిలో వరదలు వచ్చేది ఎప్పుడు? ఆగస్టులో. మరి నీళ్ళు ఎప్పుడు కావాలి వాళ్ళకు? జూన్లో కావాలి. జూన్లో ఎక్కడ పడతాయి వర్షాలు? తెలంగాణలో పడతాయి. తెలంగాణలో పడ్డ వర్షాలు కుంటలలో పోవాలి, చెరువులలో పోవాలి, ఆ చెరువులు దిగాలి. గంగాలలాగా కొప్పెర్లలాగా కప్పుల్లాగా ఉన్న ఈ చెరువులన్నీ తాంబాలలాగా పల్లెల్లాగా సాసర్లలాగా కావాలి, పూటికతో నిండిపోవాలి. 57 ఏళ్ళు పూటిక తీయలేదు ఏ చెరువులో కూడా. ఎందుకంటే ఒక్క వర్షానికి ఆ చెరువు దిగాలి, ఆ చెరువు నీళ్ళని కింది చెరువు మీద పడాలి, ఆ చెరువులన్నీ దిగాలి, గొలుసులో ఉన్నాయి అవన్నీ వాగుల్లో పడాలి. వాగుల్లో ఇసుక తీసి పడేసిండ్లు ఇంకకుండా ఆ ఇసుక తీసేసి ఆ నీళ్ళన్నీ కూడా సరసర పోయి గోదావరిలో కలవాలి. గోదావరి మీద ఎక్కడ అడ్డుకట్టు ఉండొద్దు. ఎక్కడ శ్రీరామ్ సాగర్ దగ్గర నుంచి మొదలుపెట్టి తెలంగాణ ఉద్యమం వచ్చేదాకా ఎల్లంపల్లి కూడా కట్టలేదు, ధవళేశ్వరం దాకా ఎక్కడన్నా కట్ట ఉన్నదా?
ఓ.
రెండు బ్రిటిష్ వాడు కట్టిన దుమ్ము కూడా ఉన్నది, కానీ ఆ చిన్నది 1 ఫీటు 2 ఫీట్ల కంటే ఎక్కువ నీళ్ళని ఆపలేదు. అది ఒక 500 క్యూసెక్ల నీళ్ళని కూడా ఆపే పరిస్థితి ఉండదు అక్కడ. అందుకే ఏం చేశారు, దేవాదుల ప్రాజెక్టు నిర్మాణం చేసినా కూడా ఆడ బ్యారేజ్ కట్టలేదు. ఆ గోదావరిలోకి వెళ్ళి ఎత్తిపోసుకోమన్నారు, పారే నీళ్ళకి వెళ్ళి ఎత్తిపోసుకోమన్నారు, ఆడ పొక్కున్నది పొక్కలకి వెళ్ళి ఎత్తిపోసుకోమన్నారు. అంటే 50 టీఎంసీల నీళ్లు 37,000 5.5 లక్షల ఎకరాలకు కుక్కలకెళ్ళి నీళ్ళు ఎత్తిపోసుకోమని. అంటే వాళ్ళు ఎన్నడూ బ్యారేజీలు కట్టలేదు. ఎందుకంటే గలగల గోదావరి తరలిపోతుండాలి. ఇంకోటి కూడా చెప్తా, ధవళేశ్వరం దగ్గర పొలాలు ఎండిపోతాయి అంటే రబీలా, ఇదేమో ఎర్లీ నాట్ల కోసమేమో తెలంగాణ నీళ్ళు కావాలి.
ఓకే.
రబీలో ఎండాకాలంలో వాళ్ళు పెద్ద విత్తనాలు పెడతారు, 120 రోజులు 150 రోజులు పంటలు పండేటి. మరి నీళ్లు మార్చి కల్లా గోదావరిలో ఇంకుతూ ఉంటాయి, 500 క్యూసెక్ల కంటే ఎక్కువ రాదు. మరి ఆ 14 లక్షల పంటకు ఎట్లా కావాలి? అందుకని సింగూరు తలుపులు తీస్తారు. హైదరాబాద్ కోసం మంచిలు పెడతాం కదా, సింగూరు నుంచి నీళ్ళు పోయి నిజాం సాగర్లో పడతాయి, నిజాం సాగర్ తలుపులు తీస్తారు, శ్రీరామ్ సాగర్లో పడతాయి, శ్రీరామ్ సాగర్ తలుపులు తీస్తారు, కడెం తలుపులు తీస్తారు కడెంలోకి వెళ్ళి. తర్వాత ఇప్పుడు ఎల్లంపల్లి తలుపులు తీసిండ్రు. తర్వాత ఎక్కడో కిన్నేర్సాన్ అనే అడవిలో ఉంటుంది చిన్న ప్రాజెక్టు పాల్వంచ దగ్గర, దాని తలుపులు తీస్తారు.
ఓకే.
దానికంటే ముందు తాలిపేరు ప్రాజెక్ట్ అని ఛత్తీస్గఢ్ బస్తర్ అడవులలో ఉంటుంది బార్డర్లో చెర్ల దగ్గర, దాని తలుపులు తీస్తారు.
ఓకే.
ఇవన్నీ నీళ్ళు ఎక్కడికి పోవాలి సరణ? ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర పోవాలి. ఇది కుట్ర. ఈ కుట్రను ప్రజలకు అర్థం చేయించడంలో మేము సక్సెస్ అయినాం, కానీ kaleshwaram నీళ్ళ సోయి తెచ్చుకోవడంలో మేము ఫెయిల్ అయినాం.
ఓకే. తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్. తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్. ఇందుకు తెలంగాణ ప్రజలు సంపూర్ణ సహకారం కావాలని చెప్పేసి ప్రధాని మోదీ చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కొత్త ఏటీఎంగా రాష్ట్రం. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బలంగా అవినీతి బంధం. దోచుకోవడంలో రెండు పార్టీలు కలిసే ఉన్నాయి. kaleshwaram అవినీతిలో కాంగ్రెస్కు పాత్ర. వారసత్వ పార్టీలు అధికారంలో ఉంటే.